ఎందుకంటే యజ్ఞయాగాది క్రతువులు అవసరమే, కానీ బ్రతుకంతా కర్మ కాదు. కర్మల వల్ల క్రమంగా చిత్తము శుద్ధమై జ్ఞానం వైపు వెళ్ళాలి. అంటే బ్రతుకంతా వ్రతాలు యజ్ఞాలు యాగాలు చేస్తుంటే పుణ్యాలు వస్తాయి. పుణ్యాలు రావడం వల్ల ఉత్తమ లోకాలు వస్తాయి, మళ్ళీ కిందకు వస్తాం, కానీ ముక్తి రాదు. ఎందుకంటే న కర్మణా న ప్రజయా ధనేన అని చెప్పుకుంటున్నాం కదా. న కర్మణా న ప్రజయా ధనేన చదువుతుంటాం వేదం ఆధారంగానే. అంటే కర్మ చేత కానీ ధనంతో కానీ సంతానంతో కానీ ముక్తి రాదు. త్యాగేన, త్యాగము చేత మాత్రమే ఏకే అమృతత్వమానసు, ఏ కొద్ది మంది మాత్రమే అమృతత్వాన్ని పొందుతారు, ముక్తిని. అందుకే మంచి పనులు చేయడం, సత్కర్మలు చేయడం చాలా మంచిదే. అవి ఎందుకంటే సద్గతులు ఇస్తాయి అంతే, ముక్తినివ్వు. అలాగే నువ్వు మానేస్తే నరకాల్లో పడతారు. అది తెలుసుకోవాలి. సత్కర్మలు చెయ్యాలి కానీ కర్మలు ముక్తినివ్వు. కర్మలు చేయకపోతే మాత్రం భ్రష్టులు అవుతాం. అందుకే సత్కర్మల్ని నిస్సంగంగా చేస్తూ భగవద్ అర్పణ బుద్ధితో భక్తితో చేసినట్లయితే అవి చిత్తశుద్ధిని, జ్ఞానాన్ని, ముక్తిని ఇస్తాయి. అది.